అష్టపుత్రులు ఎవరు? అపుత్ర స్వాగతిర్నాస్తి అని శాస్త్రం. మరణానంతరం చితికి నిప్పు అంటించేందుకు, తద్వారా పున్నామ నరకం నుండి తప్పించుకునేందుకు పుత్రులుగా అందరూ కోరుకుంటారు. పుత్రులలో అష్టరకాలున్నారు. వీరికి స్వయంగా తమకి జన్మించిన పుత్రులకు ఉండే సర్వ అధికారులు ఉంటాయని శాస్త్రం చెబుతోంది. ఒకటి, కానీయుడు. వివాహమునకు ముందే స్త్రీకి గాని పురుషుని గాని జన్మించిన పుత్రుడు వివాహమైన తర్వాత ఆ భార్యాభర్తలకు పుత్రుడు అవుతాడు. రెండు, ప్రణీతుడు. వివాహమైన తర్వాత భార్యకు పూజనీయమైన వ్యక్తి ద్వారా కలిగిన పుత్రుడు. మూడు, పానర్భన. భార్యాభర్తలు విడిపోయిన తర్వాత ఆ భార్యకు జన్మించిన పుత్రుడు. నాలుగు, స్వయం జాతుడు. భార్యాభర్తకు జన్మించిన పుత్రుడు. ఐదు, భానుడు. తన యొక్క అంటే పురుషుడు సోదరికి కలిగిన పుత్రుడు. ఆరు, దహిత్రుడు. పుత్రికాపుత్రుడు అనగా తన స్వయం జాత కుమార్తెకు కలిగిన పుత్రుడు.